Welcome to Siti Daily News. Mancherial జిల్లా జన్నారం మండల పరిషత్ కార్యాలయం ఆవరణలో ఏర్పాటు చేసిన సర్వసభ్య సమావేశంలో పాల్గొన్న ఖానాపూర్ ఎమ్మెల్యే బొజ్జు పటేల్, పాల్గొన్న అన్ని శాఖల అధికారులు, ప్రజాప్రతినిధులు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ అధికారులు ప్రజల సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని, మీ స్థాయిలో కాని పనులను తన దృష్టికి తీసుకురావాలని అన్నారు. ఏ అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నా తన దృష్టికి తీసుకురావాలని సూచించారు. వెనుకబడిన జిల్లా ఆదిలాబాద్ అభివృద్ధికి రేవంత్ ప్రభుత్వం ప్రత్యేక ప్రణాళికను రూపకల్పన చేస్తుందని తెలిపారు.
నాలుగు ఉన్నవి. వీటి యొక్క కౌలు రకం అనేది తొంభై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై ఆరు అనేది ఫిక్స్ చేయడం జరిగింది. సో ఈ లీజ్ అనేది సార్ మా మత్స్య శాఖ మా మత్స్య సహకార సంఘాలు ఎవరైతే ఉంటారో వాళ్ళు వచ్చి మాకు పే చేయడం జరుగుతుంది సార్. ప్రతి సంవత్సరం వంద శాతం రాయితీతో చేప పిల్లలు విడుదల.
లో మరి ఎంపీడీఓ కార్యాలయంలో సర్వసభ్య సమావేశాన్ని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. మరి గౌరవ ఎంపీడీ సభ్యులు కావచ్చు, అదేవిధంగా సర్పంచ్లు కావచ్చు, అదేవిధంగా అన్ని శాఖలకు సంబంధించిన అధికారులు కూడా దీనిలో పాల్గొనడం అనేది జరిగింది. మరి ఈ ప్రాంతానికి సంబంధించిన అన్ని అంశాల మీద సుదీర్ఘంగా చర్చించడం, అదేవిధంగా అధికారులు కూడా నేను విజ్ఞప్తి చేయడం అనేది జరిగింది. ఎక్కడెక్కడైతే మనకు అవసరాలు ఉన్నాయో అక్కడక్కడ కూడా ప్రపోజల్ అన్ని కూడా తయారు చేయాలని చెప్పిన, అదేవిధంగా ఈ ప్రాంతంలో టైగర్ జోన్ అనేది అతిపెద్ద ఇష్యూ ఉంది. చాలా గ్రామాల్లో అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు ఆగుతున్నాయి. మరి ఆ విషయంలో కూడా త్వరలోనే డిఎఫ్ఓ గారితో కావచ్చు, కన్సర్న్ డిపార్ట్మెంట్ వాళ్ళందరికీ కూడా పిలిపించుకొని వాళ్ళందరికీ కూడా రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఈ ప్రాంతంలో చాలా రకాలుగా అనేక రకాలుగా అనేక సమస్యలు దీర్ఘకాలికంగా ఉన్నాయి. అలాంటి వాటి మీద ప్రత్యేకమైన ఫోకస్ ఏర్పాటు చేయడం అనేది జరిగింది. కాబట్టి ఈ ప్రాంతాన్ని విద్య, వైద్య, వ్యవసాయ పరంగా డెవలప్మెంట్ చేయడంలో మరి గౌరవ ఎంపీడీ సభ్యులు కావచ్చు, సర్పంచ్లు కావచ్చు, అదేవిధంగా అధికారులు కావచ్చు, అందరి సమన్వయంతో మరి నివేదికలను కూడా తయారు చేయాలని నేను ఆదేశాలు జారీ చేయడం అనేది జరిగింది. కాబట్టి నేను అధికారులు కూడా కోరుకునేది ఒకటే, ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా నిస్వార్థంగా సేవ చేయాలని విజ్ఞప్తి చేయడం అనేది జరిగింది. ఎందుకంటే నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ ప్రాంతంలో ఏ సమస్యలున్నాయో దానికంటే ముందే నేను పసిగట్టగలిగిన, మరి ఎక్కడ కూడా అవినీతి జరగకుండా, ఎలాంటి డబ్బులకు లొంగకుండా అధికారులైనా సరే ప్రజాప్రతినిధులైనా సరే మరి పనిచేయాలని చెప్పడం అనేది జరిగింది. కాబట్టి ఎవరు కూడా ప్రజల దగ్గర డబ్బులు తీసుకోకుండా, మరి ప్రజల్ని డబ్బులు తీసుకుంటూ ఇబ్బంది పెట్టుకుంటా ఎవరు కూడా చేయొద్దని నేను చాలా క్లారిటీ చెప్తూ వస్తున్నా. కాబట్టి ఈ ప్రాంతంలో అన్ని రకాలుగా అభివృద్ధి చేయాలంటే అందరం కలిసి పనిచేస్తేనే బాగుంటుందని అందరినీ కోరుకోవడం జరిగింది. కాబట్టి ఈ రోజు జరిగే సర్వసభ్య సమావేశం చాలా ప్రశాంతంగా జరిగింది. మరి అధికారులందరూ కూడా పార్టిసిపేట్ అయ్యారు, ఎంపీటీసీలు సర్పంచ్లు అందరూ కూడా పార్టిసిపేట్ కావడం అనేది జరిగింది. వాళ్ళు ఏ ఇష్యూలు ఉన్నా తప్పకుండా నేను స్పందించడానికి సిద్ధంగా ఉంటే ఇరవై నాలుగు గంటలు అందుబాటులో.